హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చల్ల చల్లగా అసలు ఇంకా జలుబులు చేసుకుంటూ అట్లా ఉన్నామండి. అసలు చూసారా క్లైమేట్ ఎట్లుందో, ఫుల్ వర్షం పడుతుందండి. ఇది వచ్చేసరికి నేను ఈవినింగ్ అనమాట, ఫోర్ థర్టీ అప్పుడు తీసానమాట. క్లైమేట్ చూడండి అసలు, అమ్మో గోడలు రోడ్లు అన్నీ మూడు రోజుల నుంచి ఆపకుండా వర్షం పడుతూనే ఉందండి. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా అక్కడ? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world nineteen ninety one అండి. చూసారా ఇక్కడంతా అసలు ఎంత వర్షం పడిపోతుందోనండి. పాపం స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరు ఇబ్బంది పడిపోతున్నారనమాట. లక్కీగా ఆ రోజు వచ్చేసరికి సాటర్డే అనమాట. కొంతమంది స్కూళ్ళకి హాఫ్ డేనే ఉంటుంది కదా, సో ఇంటికి వచ్చేస్తారు. కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ క్లైమేట్లో మాత్రం పిల్లలకి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ తీసుకోండి, ఎందుకంటే వాళ్ళకి ఊరికనే జలుబులు దగ్గులు వచ్చేస్తాయి. ఒక్కసారి వచ్చినాయి అంటే చాలా ఇబ్బందులు పడాలి. నేనైతే మా బాబుకి ప్రికాషన్స్ తీసుకొని స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. ఇక్కడైతే అమ్మ వాళ్ళు వస్తున్నారనమాట. దోశ పిండికి నానేశాను. అండ్ ఇంకా పొద్దున్నే మా బాబుకి పచ్చడి, వాడు రోటి పచ్చళ్ళే ఎక్కువగా ఇష్టంగా తింటాడని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి దొండకాయ టమాటా క్యారెట్ మిక్సింగ్ పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ట్రై చేయండి నేను చెప్పినట్టు. దొండకాయ టమాటా క్యారెట్ మూడు వేసుకొని పిల్లలకి పెట్టండి, అసలు భలే ఇష్టంగా తింటారనమాట. ఈ పచ్చడిని అయితే మాత్రం తినని పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. వాళ్ళకి అన్నీ తగులుతాయి కదా, చాలా బాగుంటుందండి. అంటే ఇక్కడ నేను పచ్చిమిర్చి వేయలేదనమాట, ఎందుకంటే మా చెల్లి వాళ్ళ బాబు అయితే నెలల బాబు అని, సంవత్సరం బాబు అనమాట. సారీ నెలలు కాదు, మొన్న ఈ మధ్య వాడికి ఫస్ట్ బర్త్డే అయిపోయింది. ఆ బాబు కూడా ఏమన్నా తింటాడేమో కొంచెం ట్రై చేస్తుంది అని చెప్పని చెప్పి మా చెల్లి పెట్టడానికి పచ్చిమిర్చి వేయకుండా ఫస్ట్ మిక్సీ వేస్తున్నానండి. తర్వాత మగ్గబెట్టి మళ్ళీ పచ్చిమిర్చి వేద్దాంలే అనుకుంటున్నాను. ఇక్కడైతే వాడికి ఇంకా అన్నం నానబెట్టేసేసాను, ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా గ్రైండర్ వేయాలి దోశ పిండి అయితే. మా మమ్మీ మా చెల్లి వాళ్ళు వస్తున్నారనమాట. అంటే అమ్మ పాపం నన్ను రమ్మంటుందండి. అయితే నేను హితేష్ వాళ్ళకి, అంటే నా కొడుకు వాళ్ళు భరించలేమన్నమాట. అక్కడికి తీసుకెళ్తే వాళ్ళ గోల తట్టుకోలేమన్నమాట. ఇంకా నేను మా అమ్మని అంటున్నాను, నువ్వే ఇక్కడికి రామా, అసలు నా వల్ల కాదు అని చెప్పని అంటున్నా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫాదర్ కావాలి, మదర్ కావాలి. మా వారు వచ్చారంటే జస్ట్ టూ డేస్ ఉండి వెళ్ళిపోతారు. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఇబ్బంది పెట్టేస్తాడు, బజార్ అంటాడు, అదంటాడు. ఇంకా మా డాడీ ఏంటంటే పాపం ఆయన వరకు ఆయన చూసుకోవాలి. తీసుకెళ్తాడండి, వాడికి అట్లా సరిపోదనమాట. రోజుకి చాలాసార్లు తిప్పుతూ ఉండాలి. ఇప్పటికే స్కూల్ పంపిస్తున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడే కొంచెం మానుకుంటున్నాడు బజార్లకు వెళ్ళడం. ఇంకెక్కడైతే ఆ రోజు ఈవినింగ్ అనమాట, మా వారు ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్ను ఏదో ఇంకోటి మిక్సింగ్ ప్యాకెట్ ఏదో తీసుకొచ్చాడండి. ఇవి ఏయో చా చిన్న చిన్నవి ఏయో వచ్చినాయి అనమాట. అందులో ఇది కూడా ఆలుతోనే చేశారండి, చీజ్ లాగుంది.
ఇవైతే బాబు తినటానికి బాగుంటాయి కదా, పంట కిందకి ఈజీగా చిన్న చిన్నవి కొరుక్కునే పని లేకుండా బాగుంటాయి కదా అని ఫస్ట్ ఇవి వేయిస్తున్నాను అనమాట. బాగున్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. ఏదో ఆఫర్లో ఉందంట, తీసుకొని వచ్చారు మా వారు. అంటే మా వారు ఇట్లాంటి కొంచెం లైకింగ్ ఎక్కువ అనమాట, ఇట్లాంటివి తినడానికి ఇష్టపడతారు మా వారు. కానీ ఆయిల్ ఫుడ్ అయిపోతుందండి ఈ మధ్య నిజంగానే. అసలు నేను ఎంత ఆయిల్ ఫుడ్ తగ్గిద్దాం అనుకున్నా ఆయిల్ అంటే నేను తినలేదండి. నేను కొంచెం ఆయిల్ని ఎక్కువ ప్రిఫర్ చెయ్యను. మా వారు సన్నగానే ఉంటారు కాబట్టి ఆయన తింటుంటారు. ఇంకా వాళ్ళు తినేది మనం చేసి పెట్టాలి కదండి, ఇంకా వాళ్ళకి ఏది ఇష్టమైతే అది మనం చేసి పెట్టాలన్నమాట. ఇవి అయితే బాగున్నాయండి, మీ ఆఫర్లో ఉన్నాయి, విజేత అట్లా ఉన్నాయన్నమాట. మీకు దగ్గర ఉన్న సూపర్ మార్కెట్స్ ఉంటే ఒకసారి చూడండి, బాగుంది. ఇక్కడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ వేయిస్తున్నాను అనమాట. ఆ చిన్న చిన్న ఏమో మా బాబుకే ఇచ్చాను, ఇవేమో ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. భలే పొడుగు పొడుగ్గా వచ్చినాయండి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే. అసలు ఇంత పొడుగులు ఉన్నాయో అసలు నిజంగా, ఇంతకుముందు ఇంత పొడుగు వచ్చాయి కాదు. టేస్ట్ అయితే బాగుందండి, సూపర్ ఉంది. ఈ వెదర్కి చల్ల చల్లగా ఇట్లాంటివి తింటుంటే బాగుంటుందండి నిజంగా అసలు. మీరేం చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నా ఛానల్ నచ్చుతుందా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. అయితే అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పారు కదా, వాళ్ళని అంత ఎక్కువ చూపినండి, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేశాను, నాకే కొన్ని కొన్ని చూపించాలంటే కొంచెం మొహమాటం అనిపిస్తుంది యూట్యూబ్లోకి. ఇంకా వాళ్ళనైతే నేను ఇబ్బంది పెట్టనండి, ఏదో జస్ట్ అట్లా టూ త్రీ క్లిక్స్ తీసి పెడతానమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికైతే మా ఫాదర్ మా అమ్మని దింపేసేసి టూ డేస్ ఉండి వెళ్ళిపోని కూడా వెళ్ళిపోయారనమాట. అంటే మా ఫాదర్ ఎక్కువ రోజులు ఉండరు, ఓన్లీ వచ్చారంటే టూ డేస్ మాత్రమే ఉంటారు, ఎక్కువ రోజులు ఉండరు. మళ్ళీ మా అమ్మని తీసుకెళ్ళేటప్పుడు వస్తారు, అప్పుడు ఒక టూ డేస్ ఉంటాడు, లేకపోతే అట్లా వచ్చి వెళ్ళిపోతారండి. ఎందుకో మళ్ళీ ఆయన బిజినెస్ ఆయన పనులు ఉన్నాయి అని చెప్పని అంటారు. అమ్మ మాత్రం ఉంటుంది ఒక వారం రోజులు, చెల్లి మాత్రం ఒక ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే కొత్తగా క్లినిక్ పెట్టింది కదా మా చెల్లి, అందుకని మళ్ళీ క్లినిక్ పనులు చూసుకోవాలని వెళ్ళిపోతుంది. కానీ నాకైతే వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మా బాబు కూడా భలే హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇట్లా అందరం కలిసినప్పుడు బాగుంటుంది. కానీ వాళ్ళు వచ్చినప్పుడే పాపం ఎక్కడికి బయటకు వెళ్ళడానికి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. అసలు ఆ నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయి. ఇంకా సరే ఇంట్లో ఉండి ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇంకా ఈ వర్షాలకు బయట తిరిగినా కానీ ఎక్కడ లేని రోగాలు వస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి ఇంట్లో. ఇవి అయితే బాగున్నాయండి. ఇవైతే ఇట్లా వేయించుకుంటున్నాను నేను. మీరు ట్రై చేశారా వీటిని ఎప్పుడైనా? మేమైతే తింటూనే ఉంటామండి ఇట్లాంటివి. మా వారు తీసుకొస్తూనే ఉంటారు ఫ్రెంచ్ ఫ్రైస్. నేను ఇంట్లో చెయ్యనండి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ, అవి మనకి రావు పెట్టవండి. వాటికంటే హాయిగా ఇట్లా బయటయే వాళ్ళు ఇష్టపడతారు. అందుకని నేను ఇంట్లో ఏం చేయదలుచుకోనండి, ట్రై చేయను. అంటే చిన్న బాబు ఉన్నాడు కదా, ప్రస్తుతానికైతే నేనేం ట్రై చేయదలుచుకోలేదు.
ఇదైతే ఈ కడాయి నేను జియో మార్ట్లో తీసుకున్నానండి. నాకు ఇట్లాంటి వెడల్పు వెడల్పు వేయించుకోవడానికి చాలా బాగుందండి అసలు నిజంగా కడాయి మాత్రం. కానీ కడాయి ఏంటంటే పలచగానే ఉంది కాబట్టి మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకు పెట్టుకుంటే మంట సరిపోద్ది. మిగతా ఏమన్నా చేసుకోవాల్సినప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. కానీ బాగుందండి, అంత తీసేసేటట్లయితే ఏం లేదు. ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఇచ్చాడు కదా, సెట్ చూపించా కదా మీకు, బాగానే ఉందండి. నాకైతే నచ్చింది. అంటే కొంచెం నచ్చని వాళ్ళకి నచ్చదు. ఇప్పుడు అన్నీ ట్రిప్లీ వస్తున్నాయి కాబట్టి నచ్చే వాళ్ళకి నచ్చదు. నా దగ్గర ట్రిప్లీ కూడా చాలా ఉన్నాయండి, కానీ అది పొయ్యి మీద పెట్టాక కాగడానికి అసలు మంటెక్కడానికి చాలా టైం పడుతుంది. నాకు ఇది ఎందుకో ఇది వాడిన తర్వాత తొందర తొందరగా పని అయిపోతుంది అనమాట. యూస్ఫుల్ అనిపించింది. ఇంకా నాకైతే మాత్రం తొందరగా పని అవ్వాలనుకుంటే ఈ ఇట్లాంటివి ప్రిఫర్ చేయండి. కొంచెం మాడిపోతాయి లేదు అనుకుంటే అట్లాంటివి ప్రిఫర్ చేయండి. ఇక్కడైతే మా డాడీని చిన్న క్లిప్ చూపిస్తున్నా. పాపం పొద్దున్నే బస్ దిగొచ్చారు. ఇంకా మా వాడైతే ఇంకా మా మా డాడీని వదలలేదనమాట. ఇంకా మా డాడీ ఒళ్ళోనే నిద్రపోతున్నాడు. పాపం మా డాడీకి కూడా నిద్ర వచ్చేస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే నేను స్ట్రీట్ స్టైల్ పల్లీ చట్నీ చూపిస్తున్నానండి. నేను చెప్పిన విధంగా చేయండి, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట పల్లీ చట్నీ. ఇక్కడైతే ఫస్ట్ సన్న మంట పెట్టుకొని పచ్చిమిర్చి పల్లీలు వేయించుకుంటున్నాను. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడే మనకి పప్పు అనేది లోపల కూడా వేగి చాలా బాగుంటుంది అనమాట. లేకపోతే పప్పు పైన వేగిద్ది కానీ లోపల వేగదు, మాడిపోద్ది ఊరికనే. అందుకని పల్లీలు ఎప్పుడైనా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా నేను చెప్పేటట్లు చేయండి, చాలా బాగుంటుంది చట్నీ అనేది. ఇది స్ట్రీట్ స్టైల్ అనమాట. అయితే నాకు తెలుసు, నేను ఎప్పుడు అంటే ఒక చాట తిన్నాను ఉప్పల్లో ఉన్నప్పుడు, అయితే నాకు బాగా నచ్చిందనమాట. వాళ్ళు చేసే విధానం చూశానండి, అప్పుడు ట్రై చేశాను, చాలా నచ్చింది. మేము ఆంధ్ర సైడ్ కదా, ఆంధ్ర సైడ్ పల్లీ చట్నీ ఎక్కువ వాడమన్నమాట, పప్పు చట్నీ ఎక్కువ చేసుకుంటారు. ఎప్పుడన్నా చేసుకోవాలనిపించినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే గ్యాస్ అని కూడా అంటారు కదండి పల్లీలు, అందుకని మా వారు ఎక్కువ ప్రిఫర్ చేయరు. ఇంకా ఆ రోజు అందరూ వచ్చేసారని చెప్పానని దోసపిండికి నానేసాను కదా, దోసపిండి మిక్సీ వేసి అన్నీ అయిపోయిందండి. ఇంకా క్లిప్ అంతా ఏం తీయలేదు. ఇక్కడ కూడా దోశలు వేసిన క్లిప్ కూడా ఏం తీయలేదండి. ఇంకా తర్వాత హడావిడి హడావిడి అయిపోయింది. చట్నీ మాత్రం చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మామూలు పప్పు ఉంటాయి కదా, అవి కూడా లాస్ట్కి వచ్చినప్పుడు లాస్ట్ టూ మినిట్స్ ఉండగా ఇంకా పొయ్యి దించేస్తామన్నప్పుడు ఆ పప్పు కూడా వేసుకొని ఒకసారి దూరగా వేయించుకోండి, బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చట్నీని అయితే. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట నేను. ఇప్పుడు అన్నీ యూట్యూబ్ ఛానల్స్లో అన్నీ వచ్చేసాయండి. వంటల గురించి అసలు టెన్షన్ పడాల్సిన పనే లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట.
చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోయిద్దండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. ఇక్కడైతే మా అమ్మ అండి, అమ్మ వాకింగ్ చేసేస్తుంది <laughs> పొద్దున్నే. జస్ట్ చిన్న క్లిప్ చూపిస్తున్నాను. ఇక్కడైతే కొబ్బరి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నేను చూపిస్తాను కొబ్బరి. దీనికే అంత కొబ్బరి పట్టదనమాట ఈ చట్నీకి. జస్ట్ కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి కొబ్బరి. నేను చూపిస్తాను చూడండి. నేను ఇట్లా కొబ్బరి వేసుకునే ముందు కొంచెం కొబ్బరి తీసుకొని గిన్నెలో వేసి నీళ్ళు పోసి పెడతాను. అప్పుడు అది నానిపోయిద్ది, మిక్సీలో పడిపోయిద్ది అనమాట, ఈజీగా పడిద్ది. కానీ ఇట్లా కొబ్బరిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. టేస్ట్ ఏంటంటే అండి, మీకు కొబ్బరి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఆ ఫ్రెష్నెస్ వల్ల చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. అదే మీరు మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అంటే టూ డేస్ ఉంటుంది కానీ కొబ్బరి తర్వాత టేస్ట్ అనేది మారిపోయిద్దండి, వగరు వచ్చేసిద్ది. అప్పుడు చట్నీ మీకు అంత టేస్ట్ ఉండదు. నేను చెప్పినట్టు ట్రై చేయండి ఒకసారి, మీకే అర్థమైద్ది. ఆ టేస్ట్ డిఫరెన్స్ మీకు బాగా తెలిసిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని ఆ కొబ్బరి కూడా వేసేసుకొని నీళ్ళు ఏమి పోయకుండా మనం ఫస్ట్ మెదిగించుకోవాలండి. చింతపండు వేస్తున్నాను దానికి తగ్గినట్టు. ఇదైతే మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ లేచిన తర్వాత అనమాట. అందరు పాప నిద్ర మత్తులో ఉన్నారనమాట అందరూ. ఇంకా నేనేమో అందరు లేచాక ఆకలి అంటారని చెప్పని ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటున్నాను నేను. ఇంకా మళ్ళా అందరికీ ఒకేసారి వస్తారు కదండి టిఫిన్లకి, అప్పుడు హడావిడి హడావిడి అయిపోద్ది అనమాట. ఇట్లా ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక్కొక్కరికి చిన్నగా పోసేసుకోవచ్చు. లేకపోతే అప్పుడు చట్నీ వేస్తున్నాం అనుకోండి, పాప అందరు ఆకలి మీద ఉంటారు కదా, మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే లేవగానే వాళ్ళకి టిఫిన్లు పెడితే వాళ్ళు ఇంకా బ్రష్ చేసిన తర్వాత వాళ్ళకి కడుపు హాయిగా తింటారు. ఇక్కడైతే మా అమ్మ గోరింటాకు తీసుకొచ్చిందండి. అది కవర్ అయిందంటే గోరింటాకు కవర్ అనమాట. మా అమ్మ ఏదో పెద్ద ఎక్స్పెక్ట్ చేసుకొని గోరింటాకు పెట్టుకోవాలమ్మా ఆషాఢ మాసంలో అని తీసుకొచ్చింది. తర్వాత ఇంకా మా బాబు గోల, మా చెల్లి వాళ్ళ బాబు గోల చూసి అసలు మాకు ఏడ కుదిరిద్దమ్మా పెట్టుకోవడానికి, అది అసలు ఉంచుకోవడానికి కూడా వాళ్ళు ఉంచుకొని ఇస్తారా అని చెప్పని అంటున్నాను. అంటే ఆకండి రెండు రెండున్నర గంట పెట్టుకుంటే కానీ సరిగ్గా పండదండి. కోన్ అయితే పండిద్ది కానీ ఆ కోన్ పెట్టుకోవడానికే మనకి తీరుకుండట్లేదు, ఇంకా ఆకేం పెట్టుకుంటామండి. ఇక్కడైతే ఇంకా మిక్సీని పట్టాను ఫస్ట్, నీళ్ళు పోయకుండా, తర్వాత నీళ్ళు పోసి పడుతున్నాను. అయితే ఇక్కడ ఉప్పు వేస్తున్నాను చూడండి. ఈ చట్నీలో మెయిన్ ఏంటంటే అండి, టేస్ట్ రావాలంటే లాస్ట్లో షుగర్ కొంచెం వేయాలండి. పంచదార ఉంది కదా, జస్ట్ చిటిక, అంటే ఆ వగరు వాటన్నిటికీ లేదనమాట, బ్యాలెన్స్ చేసిద్ది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూపిస్తాను చూడండి. నేను ఆ గోరింటాకు ఆకైతే మళ్ళీ మా డాడీతో ఇచ్చి పంపించేశానండి. అక్కడ మా చుట్టాలు ఉన్నారు కదా, మా పిన్ని వాళ్ళు, ఆ ఊర్లో చాలామంది ఉంటారు. ఇచ్చేసే డాడీ, మేము పెట్టుకోవడానికి ఇక్కడ కుదరదు, మిగతా వాళ్ళకి ఇచ్చేసే వాళ్ళు పెట్టుకుంటారులే అంటున్నాను. పాపం మా అమ్మ రుబ్బుతాను పెట్టుకోండి అమ్మా అని చెప్పానని అంటున్నా కానీ కుదరదండి పిల్లలతో పెట్టుకోవడానికి నిజంగా అసలు. ఇంకొంచెం పెద్ద అయితే వాళ్ళు అన్నీ కుదురుతాయి, ఇంకప్పుడు పెట్టుకోవచ్చు అనమాట మనం.
ఇక్కడైతే షుగర్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం అంటే కొంచెం షుగర్ వేసుకోవాలి మనం, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి, మీకు ఎవరికైనా తెలియపోతే ఈ టిప్పుని పాటించండి. ఇంకా మనం చట్నీలో తాలింపు పెట్టేసేసుకుందాము. మామూలుగా అయితే నేను యాక్చువల్గా మీకు తెలుసు కదా తాలింపు పెట్టను అనమాట, నేను విడిగా తీసి పెడతాను. కానీ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అయిపోయిద్ది కాబట్టి చట్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు కాబట్టి ఇంకా తాలింపు అందులో కలిపేస్తానండి. అంటే నా బ్లాగ్ కనుక చూస్తుంటే మీకు తెలుసు నేను చట్నీలో తాలింపు వేయను, ఎందుకంటే నేను రెండు పూటలకి చేసేసుకుంటానండి, పొద్దునకి సాయంత్రానికి చట్నీ. అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ తాలింపు అనేది అంతా అందులో నానిపోయి టేస్ట్ చండాలంగా ఉంటుందండి, నాకు నచ్చదు. అందుకని నేను తాలింపు అనేది విడిగా ఆల్రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే కంపల్సరీ నాకు ఎంత వేసానో అయిపోయిద్దని చెప్పాను నేను క్లారిటీ వచ్చిన తర్వాతే నేను ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. కానీ చట్నీ తాలింపు పెట్టుకొని అందులో కలుపుకుంటే ఆ టేస్ట్ వేరండి నిజంగా. అంటే అయిపోయిద్ది అనుకున్నప్పుడు అట్లా తింటే చాలా బాగుంటుంది అనమాట, ఆ టేస్ట్ బాగుంటుంది ఆ తాలింపు అంతా వేసుకొని తింటే. ఇక్కడైతే ఒక్కొక్కళ్ళు వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళకి ఒక్కొక్కరికి దోశలు పోసేసాను. ఇంకా క్లిప్ తీయలేదండి, నాకు అసలు హడావిడైపోయింది. ఇంకా పాప అందరు పిల్లలు అందరూ లేచేశారు. ఇంకా ఒక్కొక్కళ్ళు ఎవరి పనులు వాళ్ళు, హడావిడి హడావిడి గోల గోల అయిపోయింది ఇంకా ఇంట్లో. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకంతా స్నానాలంతా అయిపోయాక కూర్చొని ముచ్చట్లు వేసుకుంటున్నారనమాట. మా వాడు చూడండి అసలు ఎంత అల్లరోడు వాడు, డ్రాయర్ వేసుకోకుండా గోల గోల చేస్తున్నాడు. ఇక్కడైతే నేను మధ్యాహ్నం అన్నంలోకి రసం చేశాను, కాకరకాయ ఫ్రై, పప్పు పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చినాయి. మా డాడీ అయితే బాగా ఇంప్రూవ్ అయ్యావు రా నువ్వు వంటల్లో అంటున్నాడు. ఇక్కడ కాకరకాయ ఫ్రై చేశానండి. ఇంక ఇంకా పొయ్యి మీదేమో అన్నం ఉడుకుతుంది, అటు పక్కేమో పొయ్యి మీద ఇంకా నేను పప్పు పెట్టేశాను. మీ అందరికీ నాకు బ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం లేట్గా వస్తాయి వీడియోస్ అనేది. అండ్ thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ.